శ్రీమద్ భగవద్గీత అనేది ఒకే ఒక అమూల్యమైన గ్రంథం. ఇది మనిషికి జీవన విధానాన్ని సరైన దారిలో నడిపిస్తుంది. గీత జీవితంలో ధర్మం, కర్మ, ప్రేమలను బోధిస్తుంది. శ్రీమద్ భగవద్గీతలో మనిషి జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు సమాధానం దొరుకుతుంది. ఈ ఆధునిక యుగంలో సమస్యలతో చుట్టుముట్టబడిన మనిషిని కర్మశీల జీవితం జీవించేలా ప్రేరేపిస్తుంది. భగవద్గీత అనేది ప్రేరణాత్మక సందేశాల సముద్రం. ఇది జీవితంపై నిరాశతో కుంగపోయిన మనిషిని ఆశలతో నింపి ఉత్తేజపరుస్తుంది. గీత పూర్తి జీవన దర్శనం. దీన్ని అనుసరించే వ్యక్తి ఎల్లప్పుడూ శ్రేష్ఠుడిగా నిలుస్తాడు. శ్రీమద్ భగవద్గీతలో భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు: ఓ అర్జునా, శ్రద్ధతో కూడి దోషరహితంగా ఈ గీతాశాస్త్రాన్ని అధ్యయనం చేసి, విని, ధ్యానించే వ్యక్తి అన్ని పాపాల నుంచి విముక్తి పొందిన పరమధామాన్ని చేరుకుంటాడు. స్నేహితులారా, అందుకే అంటారు, ఏ ఇంట్లో రోజూ శ్రీమద్ భగవద్గీతను పఠిస్తారో, వింటారో ఆ ఇంట్లో ఎన్నడూ సంకటాలు, ఆపదలు రావు. భగవాన్ శ్రీకృష్ణుని ఆశీస్సులు ఆ ఇంటిపై ఎప్పుడూ ఉంటాయి. స్నేహితులారా, అసంపూర్ణ జ్ఞానం మన జీవితంలో ఎన్నటికీ ఉపయోగపడదు, అది హానికరమే అవుతుంది. కాబట్టి ఈ గీతాజ్ఞానాన్ని పూర్తిగా ఆద్యంతం వినండి. ఈ ఆలోచనలను ప్రతిరోజూ ఉదయం, రాత్రి నిద్రపోయే ముందు తప్పక వినండి. ఇలా చేయడం వల్ల మీ ఆలోచనల్లో, జీవితంలో సానుకూల మార్పులు తప్పక వస్తాయి. శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: ఓ అర్జునా, ఈ సంసారం నా మాయే. ఈ సంసారం నానుంచే పుట్టింది. నేనే దీన్ని పోషిస్తాను. నేనే ఈ సృష్టిని నాశనం చేస్తాను. భూత, వర్తమాన, భవిష్యత్తులోని అన్ని ప్రాణులను నేను తెలుసు, కాని నన్ను ఎవరూ నిజంగా తెలియరు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: చీకటిలో వెలుగు ఎలా మెరుస్తుందో అలాగే సత్యం కూడా మెరుస్తుంది. కాబట్టి మనిషి ఎల్లప్పుడూ సత్యమార్గంలోనే నడవాలి. మరణం అనేది మార్పులేని సత్యం. ఈ సృష్టి ఆరంభం నుంచి జనన మరణ చక్రం నడుస్తోంది. మనిషి పాత బట్టలను విడిచి కొత్త బట్టలు ధరించినట్లు ఆత్మపాత శరీరాన్ని విడిచి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఇదే ప్రకృతి నియమం. ఈ సత్యాన్ని అంగీకరించి భయరహితంగా నీవు నీ జీవితాన్ని ఈ క్షణంలో జీవించు. జ్ఞాని ఎవరు మరణించిన వారికోసం విలపించడు, జీవించి ఉన్నవారి పట్ల మోహం చూపడు. ఎందుకంటే మరణించినవాడు మళ్లీ జన్మిస్తాడని, జీవించి ఉన్నవాడు ఒకరోజు మరణిస్తాడని జ్ఞానికి తెలుసు. ఓ అర్జునా, నేను అన్ని ప్రాణుల హృదయంలో ఆత్మగా ఉన్నాను. అన్ని ప్రాణుల ఆది, మధ్య, అంతం నేనే. నేను గ్రహాలలో సూర్యుడిని, వేదాలలో సామవేదం, దేవతలలో ఇంద్రుడిని, ఇంద్రియాలలో మనస్సుని, నేను బ్రహ్మను, విష్ణువును, మహేశ్వరుడిని. జలాశయాలలో సముద్రం నేనే, పర్వతాలలో హిమాలయం నేనే. ఈ సంసారంలో నీవు చూసే ప్రతిదీ నేనే. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: మనస్సు శాంతికంటే గొప్ప సంపద ఈ సంసారంలో లేదు. మనస్సును శాంతంగా ఉంచడం నేర్చుకున్న వ్యక్తి కంటే ధనవంతుడు ఈ లోకంలో ఎవరూ లేరు.
కాలం మనిషి ఎంచుకున్న దారిలో నడవదు, మనిషే కాలం చూపిన దారిలో నడవాలి. దీన్నే నియతి అంటారు. స్వయంలో మార్పు చేసుకోవడానికి బదులు పరిస్థితులను మార్చాలని ప్రయత్నించినప్పుడే జీవితం కష్టంగా అనిపిస్తుంది. కర్మయే అతి గొప్ప ధర్మం. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశిస్తూ మనిషి కర్మ చేయడానికే జన్మించాడు, కర్మలేకుండా ఎవరూ ఉండలేరని అన్నాడు. ఫలితాల గురించి చింతించకుండా మనిషి తన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. కోపం మనిషిని నరకానికి తీసుకెళ్లే ద్వారం. కోపంతో మనస్సు అశాంతమవుతుంది. ఆవేశంలో మనిషి తనకు తానే హాని చేసుకుంటాడు. శ్రీకృష్ణుడు కోపం నుంచి తప్పించుకోవాలని, ఎంత కోపం వచ్చినా శాంతంగా ఉండేందుకు ప్రయత్నించాలని చెప్పాడు. ఈ సంసారంలో నీవు ఇప్పుడు కలిగినది గతంలో ఎవరిదో, రేపు మరెవరిదో అవుతుంది. నీవు ఖాళీ చేతులతో వచ్చావు, ఖాళీ చేతులతోనే వెళ్తావు. మనస్సుపై నియంత్రణ చాలా ముఖ్యం. మనిషి మనస్సు గాలిలాంటిది, చంచలంగా ఉంటుంది. మనస్సే మనిషిని కామవాంఛల వైపు తిప్పుతుంది. జీవితంలో విజయం సాధించాలంటే మనస్సును అదుపులో ఉంచుకోవాలి. మనస్సును అదుపులో ఉంచితే మనస్సు శక్తి కేంద్రీకృతమవుతుంది. దీనితో కార్యాలలో విజయం లభిస్తుంది. గీత ప్రకారం మనస్సును అదుపులో ఉంచిన వ్యక్తి వ్యర్థ ఆలోచనలు, కోరికల నుంచి దూరంగా ఉంటాడు. అలాగే తన లక్ష్యాన్ని సులభంగా సాధిస్తాడు. మనస్సును అదుపు చేయకపోతే అది నీ శత్రువుగా మారుతుంది. ఎప్పుడూ అనుమానించే వ్యక్తి ఎన్నడూ శాంతిని పొందలేడు. అతిగా సందేహించడం వల్ల మనస్సు శాంతి భంగమవుతుంది. వ్యక్తి భ్రమల్లో పడి తన సంబంధాలను నాశనం చేసుకుంటాడు. శరీర సౌందర్యం మనస్సును ఆకర్షిస్తుంది, కాని స్వభావ సౌందర్యం హృదయాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి మనిషి స్వభావం ఎల్లప్పుడూ నిర్మలంగా ఉండాలి. ఎవరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే విషయాలకు దూరంగా ఉంటే అంత సంతోషంగా ఉంటారు. నీవు ఎంత సరైనవాడివో, ఎంత తప్పు చేశావో అనేది ఇద్దరికే తెలుసు. ఒకటి పరమాత్మ, రెండు నీ ఆంతరాత్మ. జ్ఞానం లేని వ్యక్తి, ఈశ్వరునిపై శ్రద్ధ లేని వ్యక్తి జీవితంలో ఎన్నడూ ఆనందం, విజయం పొందలేడు. మోహం వినాశానికి కారణం. మనిషి దుఃఖాలకు మూలం మోహమే. మోహం ఎంత ఎక్కువ చేస్తాడో అంత ఎక్కువ కష్టాలను అనుభవిస్తాడు. పశ్చాత్తాపం గతాన్ని మార్చలేదు, చింత భవిష్యత్తును సవరించలేదు. కాబట్టి వర్తమానంలో ఆనందించడమే జీవిత సత్యసుఖం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీవు ఎవరికి సహాయం చేస్తావో వారికి సహాయం చెయ్యి, నీకు ఎవరు మోసం చేస్తారో వారిని విడిచిపెట్టు. నీవు గౌరవించబడని చోటికి ఎన్నడు వెళ్లకు, లేకపోతే నిన్ను బలహీనుడిగా, మూర్ఖుడిగా భావిస్తారు.
వర్షం లేని చోట పంటలు పాడవుతాయి, సంస్కారాలు లేని చోట వంశం పాడవుతుంది. ఈ లోకంలో ఏదీ అంత త్వరగా మారదు. మనిషి నీతి, స్వభావం మాత్రం క్షణంలో మారిపోతాయి. ఎవరి ముందు నీ సమర్థన చెప్పకు, ఎందుకంటే నీపై నమ్మకమున్నవారికి నీ సమర్థన అవసరం లేదు. నమ్మకం లేనివారు నిన్ను ఎన్నడూ అర్థం చేసుకోలేరు. బుద్ధిమంతులు మౌనంగా ఉంటారు, విజ్ఞులు మాట్లాడుతారు, మూర్ఖులు వాదిస్తారు. కలలకు, లక్ష్యాలకు ఒకే తేడా. కలలకు కష్టం లేని నిద్ర కావాలి, లక్ష్యాలకు నిద్రలేని కష్టం కావాలి. ఆలోచనలు శుద్ధంగా ఉండాలి, ఎందుకంటే దృష్టిలోపాన్ని సరిచేయవచ్చు కాని దృక్పథాన్ని సరిచేయలేము. నీవు నిన్ను శుద్ధి చేసుకుంటే ఈ లోకంలో ఒక చెడు మనిషి తగ్గుతాడు. సహాయం చేసేవాడికి ఒక సాకు చాలు, కాని సహాయం నిలబెట్టేవాడు చివరి శ్వాస వరకు వదలడు. జీవితంలో ఒక్క విషయం గుర్తుంచు, ఎవరైనా నీ చేతిలోని వస్తువును లాక్కోవచ్చు, కాని నీ అదృష్టాన్ని ఎవరూ లాక్కోలేరు. ఏదైనా ఇస్తే అహంకారం చూపకు. ఎవరికి తెలుసు, నీవు ఇస్తున్నావా లేక గత జన్మ రుణం తీర్చుకుంటున్నావా? అహంకారి మనిషి వంశం, వైభవం, ప్రతిష్ఠ అన్నీ కోల్పోతాడు. నమ్మకం లేకపోతే రావణుడు, కౌరవులు, కంసుడు ఉదాహరణలు. ఎవరిపై నమ్మకముంచాలంటే వారి మాటలపై కాదు, వారి చేష్టలపై ఆధారపడు. కోపంలో కాసేపు ఆగపో, తప్పులో కొంచెం వంగపో, జీవితం మరింత సులభమవుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నన్ను తెలిసినవాడు జనన మరణ బంధనాల నుంచి విముక్తుడవుతాడు. గీతను చదివి దాన్ని ఆచరించినవాడి దుష్కర్మల ప్రభావం నశిస్తుంది. నీ భాగ్యంలో ఉన్నది నీ వద్దకు వస్తుంది, లేనిది వచ్చినా పోతుంది. గాలి ఊపు పడవను తప్పుదారి పట్టిస్తుంది, అలాగే కోరికలు బుద్ధిని తప్పుదారి పట్టిస్తాయి. సుఖంలో, దుఃఖంలో, గౌరవంలో, అవమానంలో శాంతంగా ఉండే వ్యక్తి నాకు అత్యంత ప్రియమైనవాడు. సంబంధాలు నిలబెట్టడం ఆపేసిన వ్యక్తి స్వాభిమానానికి ఎక్కడో గాయం అయిందని అర్థం. ప్రేమ ఎల్లప్పుడూ క్షమాపణ చేస్తుంది, అహంకారం క్షమాపణ వినడానికి ఇష్టపడుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, కర్మయే నీ గుర్తింపు, లేకపోతే ఒకే పేరుతో వేలాది మంది ఉన్నారు. మంచి కర్మలు చేసినా ప్రజలు నీ చెడు మాటలనే గుర్తుంచుకుంటారు. కాబట్టి ప్రజలు ఏమంటారనే దానిపై శ్రద్ధ వహించకు. ఎవరినైనా మోసం చేయడం ఒక రుణం, అది నీకు ఎవరి చేతిలోనైనా తప్పక తీరుతుంది. మంచి దృష్టి అంటే తన లోపాలను, ఇతరుల గుణాలను వెతికే దృష్టి. స్వభావం మార్చుకునే వ్యక్తిపై ఎన్నడూ నమ్మకముంచకు. జీవితంలో ఎవరితోనూ తులనాత్మకంగా చూడకు. నీవు ఎలా ఉన్నావో అలా శ్రేష్ఠుడివి. అందరికీ జీవితాన్ని మార్చుకునే సమయం దొరుకుతుంది, కాని సమయాన్ని మార్చుకునేందుకు జీవితం మళ్లీ రాదు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఏది జరగబోతోందో అది జరుగుతుంది, జరగనిది ఎన్నడూ జరగదు. ఈ నిశ్చయం ఉన్నవారికి చింత ఎన్నడూ సమీపించదు. మంచి నీతితో చేసిన పని ఎన్నడూ వృథా కాదు, దాని ఫలం నీకు తప్పక లభిస్తుంది. నీవు ఈరోజు చేసే పని ఫలం రేపు నీకు దక్కుతుంది.
నీవు ఈరోజు కలిగినది నీ గత కర్మల ఫలమే. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, శ్రద్ధతో నా భక్తి చేసేవాడికి అతనికి లేనిది నేను ఇస్తాను, అతని వద్ద ఉన్నది నేను కాపాడతాను. ఎవరితో, ఎప్పుడు, ఎంత మాట్లాడాలో అర్థం చేసుకుంటే నీ జీవితం సార్థకమైనదవుతుంది. కాన్హా ఇలా అంటాడు, జీవితంలో అవకాశం దొరికితే ఎవరికోసం సారథిగా ఉండు, స్వార్థపరుడిగా కాదు. ధర్మంతో నిండిన హృదయం ధర్మాన్ని సూచిస్తుంది, అధర్మంతో నిండిన హృదయం అధర్మాన్ని సూచిస్తుంది. మనిషి ఈశ్వరుడిని నమ్మకపోవడం వల్ల దున్హకితుడు కాదు, ఈశ్వరుడు చెప్పినది నమ్మకపోవడం వల్ల దున్హకితుడవుతాడు. సమయం వచ్చినప్పుడు అందరికీ అంతా దొరుకుతుంది. సమయానికి ముందు కోరికే దున్హకానికి కారణం. ప్రేమను వ్యర్థమని అనేవారు మూర్ఖులు. ప్రేమ ఈ సంసారానికి మూలం, దీనివల్లనే సంసారం నడుస్తుంది. సంబంధాలలో క్రమం తప్పని దూరాలు సంబంధాలను బలపరుస్తాయి, క్రమం తప్పిన దూరాలు సంబంధాలను చిన్నాభిన్నం చేస్తాయి. మనిషి తన నమ్మకంతో నిర్మితుడవుతాడు, ఎలాంటి నమ్మకం కలిగ ఉంటాడో అలాంటివాడిగా మారతాడు. ఈ సంసారంలో భాగ్యం కంటే ఎక్కువగా సమయానికి ముందు ఎవరికీ ఏదీ దొరకదు. జీవితంలో వాణిని సంయమనంలో ఉంచుకోవడం అత్యవసరం, ఎందుకంటే వాణితో ఇచ్చిన గాయాలు ఎన్నడూ మానవు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ధర్మం కోసం పోరాడడం నేర్చుకో, అధర్మికి కాలం కావడం నేర్చుకో, అప్పుడు నీ ప్రియమైనవారికోసం త్యాగం చేయడం నేర్చుకో. సత్యం ఎల్లప్పుడూ నీటిలో నూనె బొట్టులా ఉంటుంది. ఎంత అసత్యాన్ని పోసినా అది ఎప్పుడూ పైనే తేలుతుంది. ఎవరైనా నీకు ఇతరుల రహస్యాలు చెబితే అతనిపై ఎన్నడూ నమ్మకముంచకు. బుద్ధి అందరికీ ఉంటుంది, కాని చాకచక్యం చూపాలా, నీతి చూపాలా అనేది మన సంస్కారాలపై ఆధారపడి ఉంటుంది. చాకచక్యం నాలుగు రోజులు మెరుస్తుంది, నీతి జీవితాంతం మెరుస్తుంది. నీ ఆర్థిక స్థితిని రహస్యంగా ఉంచు. నీ ఆర్థిక స్థితి మంచిగా ఉంటే ప్రజలు నీ దగ్గర అప్పు అడుగుతారు. చెడ్డగా ఉంటే నీకు గౌరవం ఇవ్వరు, సహాయం చేయరు. కాబట్టి నీ సుఖదున్హకాలను నీలోనే ఉంచు. పండ్లనుంచి నేర్చుకో, ఉప్పు పోసినా రుచిని పెంచుతాయి. కాని కొందరు మనుషులు తీపి తిన్నా విషమే కక్కుతారు. ఆనందంలో వాగ్దానం, కోపంలో సమాధానం, దున్హకంలో నిర్ణయం ఎన్నడూ తీసుకోకు. ఒక వ్యక్తి లక్ష విషయాలు తెలిసినా తనను తాను తెలుసుకోకపోతే అతను అజ్ఞానే. నిన్ను ఎవరైనా తిరస్కరిస్తే బాధపడకు, ఎందుకంటే వారికి నీ విలువ తెలియదు. ఎల్లప్పుడూ శాంతంగా ఉండు, ఇది నిన్ను జీవితంలో బలంగా నిలబెట్టుంది. ఇనుము చల్లగా ఉన్నప్పుడే బలంగా ఉంటుంది, వేడిగా ఉన్నప్పుడు దాన్ని ఏ ఆకారంలోనైనా మార్చవచ్చు. విపత్తు సమయంలో ఏడు గుణాలు నిన్ను కాపాడతాయి. నీ జ్ఞానం, వినమ్రత, బుద్ధి, సాహసం, మంచి కర్మలు, సత్యం మాట్లాడే అలవాటు, ఈశ్వరుడిపై నమ్మకం. కష్టాల్లో మనిషి ఒంటరిగా ఉంటాడు, కాని కష్టాల వల్లనే అతను బలంగా తయారవుతాడు. గౌరవం ఇచ్చేవారికే గౌరవం ఇవ్వు. హోదా చూసి తలవంచడం కాయరత్వం.
ఈశ్వరుడిపై ఆ పసిపాప నమ్మకముంచు. ఆ పాపను గాలిలో ఎగరేసినా అది నవ్వుతుంది, ఎందుకంటే తనను ఎవరూ కిందపడనివ్వరని దానికి తెలుసు. కాన్హా ఇలా అంటాడు, నీ మనస్సు చిన్నబోనియకు. నీవు ప్రియమైనవారు ముఖం తిప్పినా నేను నీకు తోడుగా ఉంటాను. ఎవరి ముందు చాలా వంగకు, లేకపోతే నిన్ను కిందపడినవాడిగా భావిస్తారు. నిన్ను గౌరవించని వారిని నీవు కూడా విస్మరించడం నేర్చుకో. మనలను ఏడిపించే సంబంధం కంటే గొప్ప సంబంధం లేదు. మనలను ఏడిపిస్తూ వదిలేసే సంబంధం కంటే బలహీనమైన సంబంధం లేదు. కష్ట సమయంలో కూడా తోడుగా నిలిచే సంబంధం కంటే గొప్పది ఏదీ లేదు. కాన్హా ఇలా అంటాడు, భావనలను అర్థం చేసుకునేవాడు నీ సొంతం, భావనలకు అతీతంగా ఉండేవాడు పరాయివాడు. దూరంగా ఉండి కూడా సమీపంగా ఉండేవాడు సొంతం, సమీపంగా ఉండి కూడా దూరంగా ఉండేవాడు పరాయివాడు. మనిషి ఎల్లప్పుడూ తన భాగ్యాన్ని తిట్టుకుంటాడు, కాని భాగ్యం కంటే గొప్పది కర్మ అని తెలుసు. అది తన చేతుల్లోనే ఉంటుంది. ఒక విజ్ఞుడు ఇతరులను చూసి వారి గుణాల నుంచి నేర్చుకుంటాడు, తులనాత్మకంగా ఈర్ష్యపడడు. ఈ లోకంలో ఎవరూ ఎవరి బాధలను పంచుకోరు. శవాన్ని శ్మశానంలో ఉంచినప్పుడు సొంతవారే ఇంకా ఎంత సమయం పడుతుంది అని అడుగుతారు. దుఃఖం రావడం కూడా అవసరం, అప్పుడే జీవితం పూర్తవుతుంది. కేవలం సంతోషం మనిషిని బలవంతం చేయదు, జీవితంలోని రెండు పార్శ్వాలను చూపదు. ఈ లోకంలో తల్లిదండ్రులు మాత్రమే నీవు తమకంటే గొప్ప విజయం సాధించాలని కోరుకుంటారు. సమయం, స్నేహం, సంబంధాలు మనకు ఉచితంగా లభిస్తాయి, కాని వీటి విలువ అవి కోల్పోయినప్పుడే తెలుస్తుంది. జీవితంలో కొన్ని బాధలు మనలను జీవించనివ్వవు, కొన్ని బాధ్యతలు మనలను చనిపోనివ్వవు. నీవు ఎన్ని మంచి కర్మలు చేసినా నీ తిట్లు శ్మశానంలోనే జరుగుతాయి. ఒకసారి క్షమించావంటే నీవు విజ్ఞుడివి, రెండోసారి క్షమించావంటే నీవు మృదుహృదయుడివి, మూడోసారి క్షమించావంటే నీవు ఈ లోకంలో అతి పెద్ద మూర్ఖుడివి. జీవితంలో అతి విలువైన వస్తువు నీ వర్తమానం. ఇది ఒకసారి పోయినా లోకంలోని సంపదంతా ఇచ్చినా తిరిగరాదు. ఈశ్వరుడిని ఏదైనా అడిగ లభించకపోతే నిరాశపడకు, ఎందుకంటే ఈశ్వరుడు నీకు ఇష్టమైనది ఇవ్వడు, నీకు మంచిదైనది ఇస్తాడు. జీవితంలో ఒక వ్యక్తి ఉండటం చాలా అవసరం. అతనితో నీ హృదయాన్ని వ్యక్తపరిచేందుకు పదాలు అవసరం లేదు. అతన్నే ఈశ్వరుని మరో రూపమంటారు. కాన్హా ఇలా అంటాడు, మరణ సమయంలో నన్ను స్మరించినవాడు నా పరమధామాన్ని చేరుకుంటాడు. నీవు బురైనప్పుడు ప్రజలు నిన్ను గౌరవించడానికి వేరే మార్గం తెలియదు కాబట్టి నిరాశపడకు. నేను భూమి యొక్క సుగంధం, అగ్ని యొక్క ఉష్ణం, అన్ని ప్రాణుల జీవనం, సన్యాసుల ఆత్మసంయమం. సముద్రాన్ని దాటడానికి పడవ ఏ విధంగా ఒకే మార్గమో, స్వర్గానికి సత్యమే ఒకే సోపానం. మనిషి మాట్లాడకపోయినా ఈశ్వరుడు వింటాడు, అందుకే అతన్ని పరమాత్మ అంటారు. ఈశ్వరుడు మాట్లాడకపోయినా మనకు వినిపిస్తాడు. అదే శ్రద్ధ. సంబంధాలు గత జన్మలనాటి బంధంతోనే ఏర్పడతాయి, లేకపోతే ఈ జనసమూహంలో ఎవరు ఎవరిని తెలుసుకుంటారు?
శస్త్రాలు శరీరాన్ని మాత్రమే గాయపరుస్తాయి, కాని శబ్దాలు ఆత్మనే గాయపరుస్తాయి. జీవితంలో సగం దుఃఖాలు అతిగా ఆశించడం వల్ల వస్తాయి. ఆశలను వదిలేస్తే జీవితం సుఖమయమవుతుంది. ఈ జీవన రణంగళంలో నీవే కృష్ణుడివి, నీవే అర్జునుడివి. ప్రతిరోజూ నీవు నీ సారథిగా మారి జీవిత మహాభారతంతో పోరాడాలి. ఫలాపేక్ష లేకుండా కర్మచేసే వ్యక్తి తన జీవితాన్ని సఫలం చేసుకుంటాడు. జీవితంలో అహంకారం కూడా అవసరం. అది నీ హక్కులు, చరిత్ర, గౌరవం గురించినప్పుడు. అందరికీ సేవ చెయ్యి, కాని ఎవరినుంచి ఆశించకు. సేవకు నిజమైన విలువ ఈశ్వరుడు మాత్రమే ఇస్తాడు, మనిషి కాదు. తప్పు జరగడం సహజం, ఒప్పుకోవడం సంస్కారం, దాన్ని సరిచేయడం ప్రకృతి. మనిషి ఇల్లు, సంబంధాలు, స్నేహితులు అన్నీ మార్చుకుంటాడు, కాని తనను తాను మార్చుకోడు. అందుకే దుఃఖితుడవుతాడు. ఈశ్వరుని నిర్ణయంపై ఎన్నడూ సందేహించకు. సజా లభిస్తే తప్పుకూడా జరిగ ఉంటుంది. ఓ అర్జునా, నీవు వ్యర్థ చింతలు ఎందుకు చేస్తావు? ఎవరినుంచి భయపడతావు? నిన్ను ఎవరు చంపగలరు? ఆత్మ పుట్టదు, చావదు. ఈ శరీరం నీది కాదు, నీవు ఈ శరీరానిది కాదు. ఈ శరీరం అగ్ని, జలం, వాయువు, భూమి, ఆకాశం ఈ ఐదు తత్వాలతో ఏర్పడింది. చివరకు అవే ఐదు తత్వాలలో కలిసిపోతుంది. కాని ఆత్మస్థిరం. నీవు మరణం అనుకునేది కొత్త జీవితమే. దుంహకం, కష్టాలు మనిషిని బాధించడానికి రావు, అతని యోగ్యత, ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించడానికి వస్తాయి. మనస్సు శాంతంగా ఉన్న వ్యక్తి మాట్లాడేటప్పుడు, పనిచేసేటప్పుడు శాంతంగా ఉండేవాడు సత్యాన్ని సాధించినవాడు దున్హక కష్టాలనుంచి విముక్తుడవుతాడు. జరిగినది మంచిగా జరిగింది, జరుగుతున్నది మంచిగా జరుగుతోంది, జరగబోయేది కూడా మంచిగానే జరుగుతుంది. గతించిన దానిగురించి పశ్చాత్తాపం చెందకు, భవిష్యత్తు గురించి చింతించకు, వర్తమానంలో జీవించు. విజ్ణుడు తన లోపాలను స్వర్ణకారుడు వెండిలోని మలినాలను తొలగించినట్లు క్రమంగా, శ్రద్ధగా తొలగస్తాడు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఈ సంసారంలో ఒక క్షణంలో నీవు కోట్ల స్వామివవుతావు, మరో క్షణంలో దరిద్రుడవవుతావు. నాది, నీది, చిన్నది, పెద్దది, సొంతం, పరాయి, ఈ ఆలోచనలన్నీ మనస్సునుంచి తొలగించు. అప్పుడు అంతా నీదే, నీవు అందరిది. సమయం మీద ఆధారపడకు, ఎందుకంటే అదృష్టవంతుల చేతులు ఖాళీగా ఉండవచ్చు, కాని కష్టపడేవారి చేతులు ఎన్నడూ ఖాళీగా ఉండవు. నీ ఆలోచనలను మార్చు, అవి నీ జీవితాన్ని మారుస్తాయి. కొన్ని దారుల్లో నీవు ఒంటరిగా నడవాలి, కుటుంబం, స్నేహితులు, సహచరులు లేకుండా, కేవలం నీవు, నీ ధైర్యం మాత్రమే. అతి ముఖ్యమైన, కష్టమైన పనిని మొదట చెయ్యి. జీవితంలో జరిగే ప్రతిదీ ఒక కారణంతో జరుగుతుంది. అది నిన్ను ఏదో ఒకటి చేస్తుంది లేదా నీకు ఏదో నేర్పుతుంది. అర్థం లేనప్పుడు ప్రజలు మాట్లాడడం మానేస్తారు, చూడడం కూడా మానేస్తారు. కాబట్టి అపేక్షలను నీనుంచి మాత్రమే పెట్టుకో.
దారులు ఎన్నడూ ముగయవు, మనుషులు ధైర్యం కోల్పోతారు. ఈత కొట్టడం నేర్చుకోవాలంటే నీటిలో దిగాలి. ఒడ్డున కూర్చుని ఎవరూ ఈతగాడు కాలేరు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, చిన్న ఆరామాన్ని వదిలేస్తే పెద్ద సంతోషం చూడగలిగితే, విజ్ఞుడు ఆ చిన్న ఆరామాన్ని వదిలి పెద్ద సంతోషాన్ని సాధించాలి. జీవితయాత్రలో నమ్మకం నిన్ను పోషిస్తుంది. మంచి కర్మలు ఇల్లులా ఉంటాయి, జ్ఞానం రోజూ వెలుగులా ఉంటుంది, సజాగత రక్షణ ఇస్తుంది. ప్రమాదం శత్రువుల నుంచి కాదు, సమీపంలోని వారినుంచి వస్తుంది. పడవ బయట నీటివల్ల కాదు, లోపలి రంధ్రం వల్ల మునిగిపోతుంది. ఆరోగ్యం అతి గొప్పవరం, సంతృప్తి అతి పెద్ద సంపద, విశ్వసనీయత అతి మంచి సంబంధం. నీ వద్ద ఉన్నదాన్ని అతిశయోక్తిగా చెప్పకు, ఇతరులపై ఈర్ష్యపడకు. ఈర్ష్య చేసేవాడికి మనస్సు శాంతి లభించదు. ప్రజలు ఎల్లప్పుడూ పొగడటానికి, నిందించడానికి దారి వెతుకుతారు. ఇది జరిగింది, జరుగుతోంది, జరుగుతూనే ఉంటుంది. తనను తాను సత్యంగా ప్రేమించే వ్యక్తి ఎన్నడూ ఇతరులను గాయపరచడు. విచలనం కలిగించే ఆలోచనల నుంచి విముక్తి పొందినవారికి శాంతి లభిస్తుంది. పెద్ద పెద్ద మాటలు చెప్పేవారు మాటల్లోనే ఉంటారు. సన్నగా నవ్వేవారు చాలా చెప్పకనే చెప్పేస్తారు. నీటితో స్నానం చేసేవాడు లిబాసు మార్చుకోగలడు, చెమటతో స్నానం చేసేవాడు చరిత్రను మార్చగలడు. ఒక నిమిషంపాటు సంబంధాలను ఎగతాళి చేస్తే జీవితం సంబంధాలతోనే అలంకరించబడుతుందని మర్చిపోతాం. మనసులో ఉన్నది స్పష్టంగా చెప్పాలి, ఎందుకంటే సత్యం మాట్లాడితే నిర్ణయాలు జరుగుతాయి, అసత్యం మాట్లాడితే దూరాలు ఏర్పడతాయి. ఉదయం నిద్ర మన ఉద్దేశాలను బలహీనపరుస్తుంది. లక్ష్యాన్ని సాధించేవారు ఎక్కువసేపు నిద్రపోరు. ఎవరికైనా హృదయంలో ఉన్నంత స్థలమే ఇవ్వు, లేకపోతే నీవు ఏడుస్తావు లేదా నిన్ను ఏడిపిస్తారు. విజయవంతం కావాలంటే నీ కష్టంపై నమ్మకముంచు, ఎందుకంటే అదృష్టం జూదంలో పరీక్షించబడుతుంది. జనాదరణ కోసం మీరు అనే పదాన్ని ఎక్కువగా, మేము అనే పదాన్ని తక్కువగా, నేను అనే పదాన్ని అతి తక్కువగా ఉపయోగించు. నీ శక్తిని చింతలో కాక సమస్యలకు సమాధానం వెతకడంలో వాడు. చెడును చూడడం, వినడం చెడు ఆరంభం. ప్రేరణకు అతి గొప్ప మూలం నీ సొంత ఆలోచనలు. కాబట్టి పెద్దగా ఆలోచించి నిన్ను నీవు గెలవడానికి ప్రేరేపించు. కర్మల గణితం సరళం. మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. శ్రీరాధాకృష్ణుల కీర్తన చేయకుండా జీభ ఉన్నవాడు మోక్ష సోపానం దొరికినా దానిపై ఎక్కడు. దుంహకం భోగించేవాడు తర్వాత సుఖీ అవుతాడు, కాని దుంహకం ఇచ్చేవాడు ఎన్నడూ సుఖీకాడు. నీలో కరుణ ఉంచు, కాని ఆవేశం కాదు. మేఘ గర్జనతో కాదు, వర్షంతోనే పుష్పాలు వికసిస్తాయి. గలతైన వ్యక్తి ఎంత తీపిగా మాట్లాడినా నీకు వ్యాధిగా మారతాడు. సత్యవంతుడు ఎంత కఠినంగా అనిపించినా ఒకరోజు నీకు ఔషధంగా మారతాడు. ఒక దీపం తన వెలుగును తగ్గించకుండా వేల దీపాలను వెలిగస్తుంది. అలాగే సంతోషాలను పంచితే అవి తగ్గవు, ఎక్కువవుతాయి.
శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: ఓ మానవా, నీవు సమస్త సాంసారిక దుఃఖాల నుంచి విముక్తి పొందాలనుకుంటే నా భక్తిలో నీ మనస్సును నిమగ్నం చెయ్యి. నా భక్తి చేయనివాడు ఈ జన్మలోనూ జన్మాంతరంలోనూ శాంతిని పొందలేడు. నా పరమరహస్యమైన ఈ గీతాశాస్త్రాన్ని పరమప్రేమతో నా భక్తులకు వివరించేవాడు నన్నే చేరుకుంటాడు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. గీత యొక్క ఈ రహస్యజ్ఞానాన్ని భక్తులకు అందజేసి దాని విస్తరణకు, ప్రచారానికి కృషి చేసే వ్యక్తి నాకు అత్యంత ప్రియమైనవాడు. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, ఈ గీతాజ్ఞానాన్ని మీరు కూడా ఎంతో మందితో పంచుకోండి. దీని సందేశాన్ని వ్యాప్తి చేయండి. ఈ జ్ఞానం ఒక దివ్య దీపంలాంటిది. ఇది జీవితంలో చీకటిని తొలగించి సత్యదారిని చూపిస్తుంది. ఈ జ్ఞానంతో మీ హృదయం ఆనందంతో నిండిపోతుంది. మీ జీవితం సార్థకమవుతుంది. స్నేహితులారా, శ్రీమద్భగవద్గీత ఒక గ్రంథం మాత్రమే కాదు, అది జీవన రహస్యాన్ని ఆవిష్కరించే దివ్య సందేశం. ఇది మనలోని భయాలను, సందేహాలను, అజ్ఞానాన్ని తొలగించి మనలను ధైర్యవంతులుగా, శాంతియుతులుగా, సత్యవంతులుగా తీర్చిదిద్దుతుంది. ఈ గీతాజ్ఞానం మన హృదయాలలో ఒక అమరజ్యోతిని వెలిగిస్తుంది. అది ఎన్ని తుఫానులు వచ్చినా ఆరిపోదు. ఈ జ్ఞానాన్ని మీ జీవితంలో ఆచరించండి. మీ చుట్టూ ఉన్నవారికి పంచండి. ఇది మీ జీవితాన్ని కాంతిమయం చేయడమే కాదు, ఇతరుల జీవితాలను కూడా సుసంపన్నం చేస్తుంది. ఈ గీతా సందేశం మనలను ఒక ఉన్నతమైన జీవన దృక్పథం వైపు నడిపిస్తుంది. ఇది మనలో దాగ ఉన్న దైవత్వాన్ని మేల్కొల్పుతుంది. మనం ఎవరమో, ఈ సంసారంలో మన ఉద్దేశ్యం ఏమిటో తెలుసుకునే అవకాశాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ జ్ఞానాన్ని గుండెలో దాచుకోండి, దాన్ని ఆచరణలో పెట్టండి. మీ జీవితంలో సుఖం, శాంతి, సమృద్ధి నిండిపోతాయి. శ్రీకృష్ణుని ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. ప్రియమైన సోదరులారా, ఈ గీతాజ్ఞానం మన జీవితంలో ఒక అమృత కరిలాంటిది. దీన్ని తాగినవాడు అమరత్వాన్ని పొందడు, కాని జీవితంలో అమరమైన శాంతిని, ఆనందాన్ని పొందుతాడు. ఈ సందేశాన్ని మీ హృదయంలో నిక్షిప్తం చేసుకోండి. రోజూ ఈ జ్ఞానాన్ని స్మరించండి. మీ జీవితం ఒక పుష్పం లాంటిదవుతుంది, సుగంధంతో, సౌందర్యంతో, సత్యంతో నిండినది. మీరు ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఈ గీత మీకు మార్గదర్శిగా ఉంటుంది. దీన్ని మీ సహచరుడిగా చేసుకోండి. జీవితంలో ఎన్నడూ ఒంటరిగా అనిపించదు. మీ హృదయాలను తడమని ఈ గీతా సందేశం మీకు నచ్చినట్లయితే దయచేసి మీ భావాలను మాతో పంచుకోండి. మీ వ్యాఖ్యలలో జై శ్రీరాధే కృష్ణ అని తప్పక రాయండి. ఈ జ్ఞానాన్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఎందుకంటే పంచుకునే జ్ఞానం మరింత విస్తరిస్తుంది, మరింత శక్తివంతమవుతుంది. మీరు ఇలాంటి ప్రేరణాత్మక, హృదయస్పర్శి సందేశాలను ఇంకా వినాలనుకుంటే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంటను క్లిక్ చేసి అన్ని నోటిఫికేషన్లను అందుకోండి. తద్వారా మీరు ఈ దివ్య సందేశాలను ఎప్పటికీ మిస్ కాకుండా ఉంటారు.
శ్రీకృష్ణుని కృపాకటాక్షాలు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, మీ జీవితం సుఖమయం, శాంతిమయం, ధర్మమయం కావాలని ఆకాంక్షిస్తూ జై శ్రీరాధే కృష్ణ. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్లీ మరో అద్భుతమైన సందేశంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు శాంతితో, ప్రేమతో, ధర్మంతో జీవించండి. నమస్తే.